కానీ ఎట్లా ఇది చెదలతోనైతే అసలు.
అంత చెదలు పురుగు ఉంది. పుట్టగొడుగు అంటారు దీన్ని.
పుట్ట కొడుకు కోసం వస్తే పుట్ట దొబ్బితే సో బెటర్.
ఇట్లా వెళ్తాయి.
అది కవర్ అయిపెట్టరా, కవర్ అయిపెట్టరా.
ఇది మినిమం ఇంత వెళ్ళింది, ఇంకా ఎక్కువనే వెళ్తుండే కానీ వాటర్ లేక ఇక్కడ తక్కువ అయిపోయింది.
గట్టిగా చెప్పురా. కష్టపడి చెట్లలో ఖర్చు పీకుతున్నాం.
కాకులు దూరని కారణ కారణ జన్మ అడవిది. ఇగో ఇలా పీకాల. అయ్యో తెగిపోయింది
తెగిపోతున్నాయిరా. ఈ వీకేటప్పుడు మాట్లాడద్దాడా?
వాటర్. కానీ మాట్లాడడం తప్పలేదు జనాల కోసం. అక్కడ చాలా ఉన్నాయి.
ఏరా అవురా, అవి వెళ్తాయిరా.
చెట్టుకు కూడా వెళ్ళినాయి ఒకటి.
ఏమిరా ఇక్కడ పాములు మన ఉంటే భయం పడుతున్నారా?
నేను పోతున్నా.
ఆబే ఆబే.
పాము మంచి పావుకులు చోకుని.
అయ్యో పుట్టగొడుగు తిరిగిపోయారా?
ఇది ఏడ పెట్టాలి?
ఏంటి
ఇది బాగా మెత్తగా ఉంది బాగా.
దాన్ని మీ తోట గణపతి దేవుడు లేదా? యాప చెట్టు పక్కన పెట్టు.
పుట్టలు ఎత్తడానికి
మట్టి రా పెట్టరా. అది ఇప్పుడు చాలా అవుతున్నాయి కదా.
ఇంత వెళ్ళి బంద్ అవుతుంది. దీనికి ఉన్న గుజ్జు వెళ్తుంది.
ఈ పుట్టలో భయం పడుతుంది మరి ఏమైనా ఉన్నాయి.
నడు మరి చాలా నీకు
ఇప్పుడు నువ్వు వస్తావు, సాయనకు పెట్టరు అలాకెళ్ళి. అయ్యో
బుస్సు అంటుంది పావేనా? ఇంకొక గుజ్జు వెళ్ళింది పెద్ద గుజ్జు.
ఏదిరా? అరే రాఖీ తోట పెట్టరా నీ సూపర్ రవి. పుట్ట తవ్విన కొద్ది వెళ్తున్నాయి.
ఇవన్నీ అవే లోపల. ఇగో ఇగో.